మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ప్రశాంతతకు మారు పేరుగా ఉన్న విశాఖకు సంబంధించి నగరంలో అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంది. ఒక పక్క వరుస చోరీలు, అదే స్థాయిలో అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. వారం రోజుల వ్యవధిలోనే నగరంలో ప్రధాన హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వెంకోజీపాలెం వద్ద ఉన్న మెడికోవర్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం మరొక ముందే 2 రోజుల క్రితం రామ్నగర్లోని సెవెన్ హిల్స్ హాస్పిటల్లో కూడా ఇక్కడ కిడ్నీ అంటే అగ్నికీలలు అయితే ఎగసిపడ్డాయి. అయితే ప్రాణ నష్టం ఎక్కడ ఎవరికి కూడా జరగకపోవడంతో సో ఊపిరి అయితే పీల్చుకున్నారు. ఈ ప్రమాదానికి కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇక ఆర్కే బీచ్లో ఉన్న డైనో పార్క్లో ఉదయం రెస్టో కేఫ్లో చెలరేగిన మంటలతో రెస్టారెంట్ పూర్తిగా ఖాళీ బూడిదలైంది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ప్రమాద స్థలానికి చేరుకుని అయితే అదుపు అయితే చేశారు. అగ్నికీలల కారణంగా డైనో పార్క్ ప్రాంతంలో దట్టమైన పొగ అలముకుంది. అగ్ని ప్రమాదంతో సమీప ప్రజలు భయాందోళనకు అయితే గురయ్యారు. వెదురు బొంగులు ఇతర కలప నిర్మించిన పార్కు కావడంతో మంటలు అదుపు చేయడంలో సవాల్గా మారింది. ఈ ప్రమాదంతో ఎవరికి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదానికి సిబ్బంది నిర్లక్ష్యమైన నిర్మాణంలో ముందస్తు చర్యలు చేపట్టకపోవడం అనే అంశాలపై తీవ్రస్థాయిలో చర్చ అయితే జరుగుతూ ఉంది. సో ఏది ఏమైనా ప్రమాదంలో రోగులకు ఎటువంటి ఇబ్బంది కలగకపోవడం అయితే కొంతవరకు జరిగిందనమాట. అయితే ముఖ్యంగా విజయవాడ మధురవాడ సమీపంలోని అక్కడ పనోరమా అపార్ట్మెంట్లో కూడా చోరీ జరిగింది. అదే ఈ చోరీ చెడ్డీ గ్యాంగ్ పనేనంటూ వార్తలు వస్తున్నాయి. ఎక్కువ మొత్తంలో బంగారు నగదు చోరీ జరగడంతో పోలీసులు అప్రమత్తం అవడం అయితే జరిగింది. విశాఖ సిటీ పోలీసులు కమిషనర్ కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించడం అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి అన్ని కూడా పకడ్బందీగా చేయబోతున్నారన్నమాట విశాఖపట్నంలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.